Hi అండి, welcome to my channel. నేను ఫిష్ ఫ్రై చేస్తున్నానండి. ఫిష్ ఫ్రైని ఎలా చేస్తానో ఒకసారి నా ప్రాసెస్లో చూసేయండి. ఇవి సాగర్ నుంచి తెచ్చుకున్న చేపలు అని చెప్పాను కదా. చూడండి ముక్క చూడండి ఎంత, అసలు దీని బోన్ చూడండి ఎంత గట్టి ఉందో, ఎంత లా ఉందో. ఓకేనా? చాలా పెద్ద చేపలు అన్నమాట ఇవి. కర్రీ వండుకుని తిన్నామండి, సూపర్ టేస్ట్ ఉన్నాయి. అసలు ఆ స్మెల్కే తినాలనిపించింది అనమాట, అంత బాగున్నాయి అనమాట. ఓకేనా? చూసారు కదా. ఇప్పుడు ఈ ఫిష్లోకి మసాలాలు మసాలాలు ఏమేమి వేస్తానో మీకు చూపిస్తానండి, చూసేసేయండి. ఓకేనా? ఫస్ట్ రెండు స్పూన్లు కారం వేసుకుందామండి. ఫ్రైలోకి కాబట్టి కొంచెం మసాలాలు తక్కువే పడతాయి. ఓకేనా? రెండు స్పూన్లు కారం, రెండు స్పూన్లు కారం, ఒక హాఫ్ స్పూను పసుపు, ఒక స్పూను సాల్ట్, తర్వాత ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత ఒక స్పూను ధనియాల పొడి, తర్వాత ఒక స్పూను స్పూన్ అంతా జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూను గరం మసాలా, నెక్స్ట్ ఒక స్పూను ఆయిల్ అండి. ఈ ఉప్పు కారాలు అనేవి మీ రుచి తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఎప్పుడు ఇట్లా ఈ కొలతలతో ఈ కొలతలతోనే చేస్తాను కాబట్టి నాకు సరిపోతాయి. ఓకేనా? ఈ నేను తీసుకున్న చేపలకి ఈ మసాలా అయితే సరిపోతుందండి. ఓకేనా? ఇది మొత్తం మంచిగా కలిపిన తర్వాత ఒక రెండు నిమ్మకాయలు జ్యూస్ తీ జ్యూస్ తీసి పెట్టుకున్నాను నేను, జ్యూస్ వేస్తున్నాను. ఈ విధంగా కలుపుకుని ఇప్పుడు ఈ మసాలాల్ని ఈ ఫిష్కి పట్టియాలండి. ఇవి ఇంకా ఎక్కువసేపు ఏమీ కలిపి పెట్టిన తర్వాత ఉంచ అవసరం లేదండి, మంచిగా ఇట్లా సరిపోతుంది అన్నమాట. వెంటనే ఫ్రై చేసేసుకోవచ్చు. ఓకేనా? ఈ విధంగా మొత్తం అన్నిటికీ ఈ విధంగా మసాలా మసాలా పట్టించాలన్నమాట. మనం ఈ ఫిష్ ఫ్రై అనేది ఈ మసాలాలోనే ఉండిద్దండి మొత్తం.
ఈ విధంగా మొత్తం మంచిగా పట్టియాలి. మళ్ళీ అన్నిటినీ ఉల్టా తిప్పుకోవాలి. రెండు పక్క రెండు వైపులా తిప్పుకొని మనం ఈ మసాలా అంతా అప్లై చేయాలన్నమాట. ముళ్ళు కూడా ఏం గుచ్చుకోవట్లేదండి, ఎందుకంటే పెద్ద ముళ్ళే కాబట్టి అంతకేం గుచ్చుకోవట్లేదు. ఈ విధంగా మొత్తానికి ఈ విధంగా పట్టించాలి. ఇదిగోండి, స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టేసుకుందాం. ఈ ఫిష్కి ఫిష్ ఫ్రైకి వాడిన ఆయిల్ ఇంకా వేటికి పనికిరాదండి, దాన్ని బట్టి చూసుకుని వేసుకోండి ఆయిల్ కూడా, ఓకేనా. నేనైతే స్టీల్ బాండీలో చేస్తున్నాను. నాకు ఎక్కువ ఆయిల్ సరిపోతుంది, అంటే ఒక వంద వంద గ్రాములు నూట యాభై గ్రాముల ఆయిల్ అయితే సరిపోతుంది. ఇంకా వేటిల్లోకి వేయి వాడం కాబట్టి కొంచెం ఆయిల్ తక్కువ వేసుకుని చేసుకోండి, ఓకేనా. ఇదిగోండి, మన ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఈ టైంలో మనం ముక్కలను పెట్టేసుకుందాం ఆయిల్లో. నేను రెండు రెండు చేపలు పెడుతున్నానండి, ఎట్లయితే ఫ్రీగా ఏగుతాయి అన్నమాట, ఓకేనా. ఇప్పుడు ఈ ఫ్రైని ఈ ఫ్రై క్రిస్పీగా రావడానికి నేను ఒక టిప్ చెప్తానండి, ఓకేనా. ఇట్లా వేసాం కదా, వేసిన తర్వాత ఇట్లా ఆయిల్లో వేసిన తర్వాత కొంచెం శనగపిండి అండి, ఇదే ఇంతే శనగపిండి తీసుకుని వీటి మీద కొంచెం ఇట్లా జల్లుకోండి. అప్పుడు ముక్క అనేది మెత్తగా ఉడుకుతుంది, ప్లస్ క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి అన్నమాట పీసెస్, ఓకేనా. ఇట్లా శనగపిండిని పై పైన కొంచెం ఇలా జల్లుకుని లోపల చాలా సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా బాగుంటాయండి, ఓకేనా. ఇట్లా ఎప్పుడైనా చేయకపోతే ఒకసారి ఇలా చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. అదేవిధంగా ఈ పక్కకు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఎట్లయితే శనగపిండి పై పైన వేసుకున్నామో సేమ్ ఈ సైడ్ కూడా అట్లానే వేసుకోవాలన్నమాట. నేను సిమ్లోనే పెట్టుకుని చేస్తానండి ఈ ప్రాసెస్. నాకు దగ్గర దగ్గరగా ఒక ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ అట్లా పడుతుంది, ఓకేనా. సిమ్లో పెట్టుకుని మూత పెట్టేసేయండి, తొందరగా వేగిపోతాయి అన్నమాట, ఓకేనా. ఇక చూసారండి ఏ విధంగా వేగినాయో మన ఫిష్ ఫ్రై, ఓకేనా. ఇలా సిమ్లో పెట్టుకుని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసేయాలండి. మళ్ళీ టర్న్ చేసుకుని మళ్ళీ అంతే సేమ్ ప్రాసెస్, ఓకేనా.
ఇదిగోండి, మనం ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇవి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఓకేనా? అట్లానే ఇంకా ఇంకా ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుందాం. నాకైతే ఒక ట్వంటీ మినిట్స్ అట్లా పట్టిందండి. చూసారు కదా, ఇదే ఆయిల్లో మళ్ళీ ఇంకా రెండు ఉన్నాయి కదా, సేమ్ ప్రాసెస్ అన్నమాట. ఇవి పెట్టడం, వీటిపైన కొంచెం ఈ మసాలా ఉంది కాబట్టి మసాలా పూసుకుందాం. ఎంత పూసినా ఇది ఇట్లా అయిపోతుందండి. వీటి పైన ఇప్పుడు మనం మళ్ళీ శనగపిండి కొంచెం స్ప్రింకిల్ చేసుకుందాం అన్నమాట. ఓకేనా? నేను సిమ్లో పెట్టే చేస్తున్నాను కాబట్టి నాకు కొంచెం టైం ఎక్కువ పడుతుందండి. ఇంకా ఈ ఆయిల్ మనకి ఉపయోగపడదు, వాడుకున్నా కానీ ఆ ఫిష్ స్మెల్లే వస్తూ ఉంటుంది అనమాట. అందుకని నేను ఈ ఆయిల్ ఇంకా వాడను అనమాట. సేమ్ ప్రాసెస్లో మళ్ళీ శనగపిండి చల్లుకోండి. శనగపిండి ఎక్కువ వద్దు, జస్ట్ పైన స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇవి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వేగిన తర్వాత మళ్ళీ టర్న్ చేసుకుందాం. ఇదిగోండి, టర్న్ చేసుకుంటున్నాను. టర్న్ చేసుకునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా టర్న్ చేసుకోండి. ఎందుకు అంటే ముక్క అనేది ఇరి ఇరిగిపోతుంది అనమాట ఒక్కొక్కసారి. అట్లా కాకుండా ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ అగైన్ శనగపిండి వేసుకుందాం. ఈ శనగపిండి అనేది లోపల క్రిస్ పైన క్రిస్పీ క్రిస్పీగా లోపల మెత్తగా ఉండటానికే వేస్తానండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. నేనంటే కొంచెం బాగా క్రిస్పీగా ఉంటే టేస్ట్ బాగుంటాయి అనమాట, తినడానికి మంచిగా ఉంటాయి అని వేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి, నేను ఈ చేపల్ని టర్న్ చేసుకుని వేసాను. చూసారు కదా, ఇట్లా మంచిగా వేగాలన్నమాట. మంచిగా వేగితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. ఓకేనా? వీటిని ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని క్యాప్ పెట్టేసుకుందాం. మళ్ళీ ఒక టెన్ మినిట్స్ తర్వాత చూసుకుందాం. ఇదిగోండి, మన ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఓకేనా? నేను స్టవ్ బంద్ చేసి స్టవ్ బంద్ చేశాను. ఇప్పుడు ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూసారు కదండి, మన ఫిష్ ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ అయిన సాగర్ నాగార్జున సాగర్ డ్యామ్ ఫిష్ అనమాట. కాలువ చేపలు సూపర్ టేస్ట్ ఉంటాయండి. ఓకేనా? మధ్యాహ్నం పులుసు పెడితే, పులుసు కర్రీ రెసిపీ పెడితే సూపర్ అంటే చాలా బాగుంది అన్నారు మా ఇంట్లో తిని అందరూ. ఓకేనా? మీకు కూడా ఇలా ఎక్కడైనా సరే అవైలబుల్ ఉంటే తెచ్చుకుని ఫిష్ ఫ్రై తినండి. ఫిష్ కర్రీ కూడా పులుసు కర్రీ చేసుకుని తినండి. ఓకేనా? ఫ్రై అయితే వేడివేడిగా కన్నా కొంచెం ఆరితేనే చాలా బాగుండిద్ది అనమాట. ఓకేనా? ఒకసారి ఇలానే వండుకుని తింటూ ఎంజాయ్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ కొట్టలేదండి. ఒకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా నా ఛానల్ కూడా. నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఓకేనా? Thank you for watching.